దీనికి ఒక నిబద్ధత ఉంది. దీని ప్రకారం పనిచేసే మన కార్మిక సంఘం, మనం ఒక రాష్ట్రంలో పనిచేసే సంఘం కాదు ఇది. దాదాపు ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్రాల్లో మనం సిడబ్ల్యూఎఫ్ఐ పేరుతో పనిచేస్తున్నాం. Construction Workers Federation of India, దాన్ని ఇంగ్లీష్లో సిడబ్ల్యూఎఫ్ఐ అంటారు. మన రాష్ట్రంలో దాన్ని తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘంగా మనం మొదటి నుంచి అనుకున్నా, ఇప్పుడు దానికి గత మూడేళ్ల నుంచి దీనికి ఒక ఫెడరేషన్ రూపం ఇచ్చాము. ఫెడరేషన్ అంటే ఇది ఒక యూనియన్ కాదు, యూనియన్ల సమ్మేళనం. తెలంగాణ రాష్ట్రంలో మన బిల్డింగ్ అండ్ అదర్ కన్స్ట్రక్షన్స్ అనే రంగంలో ఎన్ని యూనియన్లు పనిచేస్తున్నాయో వాటన్నిటినీ ఒక దండలాగా కలిపినటువంటిది మన ఫెడరేషన్. ఇందులో ఖమ్మం జిల్లా యూనియన్ ఉంటుంది, నల్గొండ జిల్లా యూనియన్ ఉంటుంది, లేకపోతే ఇంకెక్కడన్నా ఇతర జిల్లాల్లో ఒక కార్పెంటర్ యూనియన్ ఉంటే కార్పెంటర్ యూనియన్ ఉంటుంది, రాడ్ బెండర్ యూనియన్ ఉంటే రాడ్ బెండర్ యూనియన్ ఉంటుంది. ఎవరన్నా ఇటుక బట్టీలు బాగుంటే ఒక యూనియన్ పెట్టుకుంటే ఆ యూనియన్ని మన ఫెడరేషన్కి అనుబంధం చేసుకోవచ్చు. ఎందుకంటే మన రాష్ట్రంలో దాదాపు అరవై డెబ్బై యూనియన్లు మన ఫెడరేషన్ కింద పనిచేస్తున్నాయి. అదే మన దేశంలో అయితే మూడు వందల పైన యూనియన్లు పనిచేస్తున్నాయి. సిఐటి అనేది ఒకటే, కానీ సిఐటి ఫెడరేషన్ కింద మన సిడబ్ల్యూఎఫ్ఐ కింద దేశంలో ఒక మూడు వందలు, మన రాష్ట్రంలో ఒక అరవై డెబ్బై యూనియన్లు పనిచేస్తున్నాయి. మీ కార్యాచరణ నివేదికలో కూడా ఉంది, మీరు బాగా చదువుకుంటే అర్థమైంది.